ఎలుకలు కొరికి ఏడు మంది విద్యార్థినులకు ఇబ్బంది జరిగిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయిన విషయానికి అందరికీ తెలిసినదే. వనపర్తి జిల్లాలో బుద్ధారం గురుకుల బాలికల పాఠశాలలోని గేటు ముందు బిఆర్ఎస్ పార్టీ ఆందోళన కార్యక్రమం చేపట్టింది. అనంతరం బాత్రూములు, డార్మెంటరీ, తలుపులు, కిటికీలు సరిగ్గా లేవు, గోడలపై పాకర ఏర్పడ్డది. వీటినన్నింటినీ ఖచ్చితంగా చూసి ఏళ్లుగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ప్రిన్సిపాల్ పై చర్యలు తీసుకోవాలి జిల్లా కలెక్టర్ను కోరారు. జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, గోపాలపేట మండల అధ్యక్షులు బాలరాజు, బీఆర్ఎస్వి జిల్లా అధ్యక్షులు హేమంత్, సూర్యవంశం గిరి.
మనం అట్లా వస్తాము, మీరు రాండి.
భయపడతారు పిల్లలు లోపల. సీరియస్గా వార్నింగ్ వార్నింగ్ దయ్యం మన.
కాంట్రాక్టర్ ఎవరండి?
ఇంకా భాగ్యం అని గోపాలపేట ఆమె సార్, క్లీన్
ఆడ క్లీన్ చేస్తుంది.
మేడం నేను ప్లీజ్, శానిటేషన్ కాంట్రాక్టర్ ప్రతి నెల బిల్ ఇస్తున్నారు,
చేసేటాము. లేదు, మూడు నెలలు అవుతుంది.
పర్లేదు. నేను ఏమంటున్నా, కాంట్రాక్ట్ నాలుగు నెలలకి ఇస్తుందా ప్రభుత్వం, ఆరు నెలలకి ఇస్తుందా?
వస్తుంది వస్తుంది.
మీ సీపర్లను అడిగితే కూడా మాకు ఐదు నెలలకు ఒకసారి ఇస్తారు, మమ్మల్ని వచ్చి అడుగుతున్నాం ఇక్కడ శుభ్రం చేయాలా అంటున్నారు.
అవును
అది దానికి మేము ప్రభుత్వ వైఫల్యాన్ని మీ మీద అనము, కానీ మీరు కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
సార్. మేము నేను పొద్దున సాయంత్రం వాళ్ళు వాళ్ళు బడికి పోతారు కదా, ఇప్పుడు ఎవ్వరు ఆడ ఉండరు. నాలుగు గంటలకు పోయి యూనిఫామ్లు డ్రెస్ చేంజ్ చేసుకుంటారు.
నా బట్టలు ఖరాబ్ అవుతుంది అమ్మ, ఒక చూస్తే.
అవును, కోతులు సార్. ఇంకో నా నా బిల్డింగ్ ఇచ్చి ఎవరు నన్ను ఎక్కియమనండి. నేను ఐదు వందలు ఇచ్చి ఆ రమేష్ అనే పిల్లగాన్ని మురికి చేస్తే ఊడిపిచ్చి, కొన్నిసార్లు నేను పోయేటప్పుడు అక్కడ పైన ఉంటుంది కదా, అది చూస్తే అన్నం కూడా తినబుద్ధి కాదు, మురికి చేసి ఉంటుంది. కోతులు విపరీతంగా
మేడం మేడం బిల్లు రెండు నెలలు మూడు నెలలు డిలే కావచ్చు. బిల్లు లేట్ అవుతుందని చెప్పి పనులు అయితే ఆవు కదా. పనులు ప్రాపర్గా ప్రాపర్ చేస్తున్నారా?
చేస్తూనే ఉన్నారు సార్.
నేనేమంటాను, పెద్ద ఏరియా అయితే పెద్ద ఏరియా అయితే ఏజెన్సీ ఎంతమందిని పెట్టుకొని ఈడ ప- ప- నలుగురు ప్రాపర్గా చేస్తారా?
అంటే ఇక పెద్ద ఏరియా కదా సార్, కోతులు కూడా. నలుగురు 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 ముగ్గురు వస్తారు.
మేడం ఒక సింపుల్ విషయం, ఈ టోటల్ ఎస్ఎఫ్టీ ఎంత ఉందో దానికి తగ్గట్లు లేబర్ ఉండాల్సిందే.
ఏం నాలేంది?
అవును,
దాన్ని ఫోర్ మెంబర్స్ అని చెప్తున్నారు మీరు, అది రాంగ్.
మాకు మేము మన కాదు, అక్కడి నుంచే పెట్టేది సార్, మేం కాదు, హెడ్ ఆఫీస్ నుంచి అందరికి అన్ని స్కూళ్ళకి నలుగురే.
ఈ టెన్ మెంబర్స్ తక్కువ ఉంటే పది మందికి మినిమం ఉంటారు, ఫోర్ మెంబర్స్ని వాళ్ళు రెగ్యులర్. నేనేమంటున్నా, కాంట్రాక్టర్ తీసుకుంటప్పుడు ఎస్ఎఫ్టీ ప్రకారం తీసుకుంటారు. ఇది ఎంత sir?
వాళ్ళు ఫిక్స్ చేసారు Sir, four forty thousand forty థౌజండ్కి వాళ్ళు ఇక టెండర్ వేసుకో సార్ కాంపిటీషన్లో
అది కాదండి, మీరు అడగాల్సిన బాధ్యత ఉంది.
సార్.
కాంట్రాక్టర్కి ఫార్టీ కాకుంటే ట్వంటీ థౌజండ్ కాకు వన్ ల్యాక్ కాకు మీకు అవసరం లేదు.
అదే
ఈ ఎస్ఎఫ్టీ ప్రకారం ఎంతమంది శానిటేషన్ వర్కర్లను పెడుతున్నారు ఇక్కడ? ప్లంబర్ ఎవరు ఉన్నారు?
ఇంతమంది స్టూడెంట్కి ఇంత ఇంత ఇంతమంది ఉంటారనా?
ఇప్పుడు మీరు మూడు బ్లా లేకపోవడం కరెక్టేమ్మా.
ప్లంబర్ లేడు సార్. ఉమ్.
నేనేమంటున్నా, కలెక్టర్ గారు వస్తారని చెప్తున్నారు.
అవును.
మీరు లెటర్ పెట్టింటారు మా స్కూల్ పాడైంది అది ఇది అని చెప్పి. ఒక్కసారి ఇంతమంది గొడవ జరిగేటప్పుడు మాకు ప్రభుత్వ పరంగా మాకు రావాల్సిన మా బిల్డింగ్ సరి చేయండి, మాకు రావాల్సిన వేతనాలు ఇవ్వండి అని చెప్పండి.
ఉమ్.
ఇది ప్రభుత్వ వైఫల్యం అవుతుంది కానీ ఏదో మీరు నెత్తినేసుకొని మీరు పెద్ద ఇది అంటే బాధ్యత ప్రభుత్వానికి. ప్రభుత్వం గురుకులాలు ఎందుకు పెట్టింది? పేద పిల్లల కోసం. వాళ్ళ ఒక్కొక్కరి మీద దాదాపు లక్ష ఇరవై వేలు ఖర్చు పెడుతుంది.
లక్ష ఇరవై వేలు
వాళ్ళు లక్ష ఇరవై వేలు ఒక విద్యార్థి మీద ఖర్చు పెడితే వాళ్ళు ఎలుకలు కరిపించుకోనికే, లేకపోతే డయేరియా అవి రావడానికో, లేకపోతే వాంతులు చేసుకోవడానికి ఇక్కడికి వస్తారండి. నేనేమంటున్నా, మీ ప్రభుత్వ వైఫల్యాలను మీ నెత్తిన ఎందుకు వేసుకుంటారు? మేము మా మా డ్యూటీ మేము చేస్తున్నాం. ఇక్కడ శానిటేషన్ కరెక్ట్ లేదు, లేదా ఉంటే మీద బిల్డింగ్ మొత్తం వాటర్ లీకేజ్, ఎక్కడ చూసినా పాకర వస్తుంది. నీకు అక్కడ పైన బాగాలేదు, బాగుందమ్మా, కనీసం దాన్ని ట్యాబ్లన్నా క్లోజ్ చేయాలి కదా.
సార్.
మొత్తం బిల్డింగ్ మొత్తం బాత్రూమ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, డోబీ కూడా ఉంది.
అవును.
ఎందుకు అదంతా చెత్త చెదారం?
అయితే సార్ చెప్ రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ జో- జోనల్ మీటింగ్ ఇంతకుముందు అది ఉంది కదా సార్, ఆ గుట్టలాగా ఉంటే అదంతా సార్ చేసారు.
అవును,
అక్టోబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై రెండులో పెద్ద వర్షం వచ్చి అదంతా ఒక ప్రవాహం అంతా వచ్చి ఆ గోడను సెప్టిక్ ట్యాంక్ వాల్ కూలిపోయింది సార్. ఇంకా ఇవి వాడడానికి ఉపయోగంలో లేవు.
ఓకే
నేను డిపార్ట్మెంట్ చెప్పిన, కలెక్టర్ చెప్పిన, నిరంజన్ రెడ్డి సార్ వాళ్ళకు కూడా తెలుసు. ఏమైంది, ఇంకా వర్క్ స్టార్ట్ అయ్యే కల్లా అవి వాడ వాడంగా ఆ బాత్రూమ్ ఆరు పోయి
సరే, అది ప్రభుత్వం పని, నువ్వు చేయవు, నీకు సంబంధం లేని విషయం నువ్వు రిప్రజెంట్ చేసినావు అందరికీ.
రిప్రజెంట్ చేసిన, కలెక్టర్ కూడా చెప్పిన.
నా పేరు గట్టు యాదవ్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వనపర్తి. మరి ఇవాళ బుద్ధారం గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. గత నిన్న జరిగిన సంఘటన ఇక్కడ ఏడు మంది విద్యార్థినీలకు మరి ఎలుకలు కరచడం జరిగింది. ప్రిన్సిపల్ గారు దీన్ని ఎక్కడ బయట పెడితే రాదాంతం జరుగుతుందో అని చెప్పి గుప్తంగా వాళ్ళని హాస్పిటల్కి పంపించడం జరిగింది. అక్కడ మా బీఆర్ఎస్పీ నాయకులు ఒకరు అక్కడికి వెళ్ళి ఆ విజువల్
రాజ్, బీఆర్ఎస్ వనపర్తి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ని. మేము సంవత్సరం నుంచి మొత్తుకుంటున్నాం, గురుకులాల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వం పట్టించుకో పట్టించుకోండి పట్టించుకోండి అని చెప్పి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, ఎన్ని ధర్నాలు చేసినా కూడా వాళ్ళు ఇప్పటివరకు రియాక్ట్ కాలేదు. వీళ్ళ నిర్లక్ష్యం వల్ల నిన్న ఎనిమిది మంది విద్యార్థినులకు ఎలుకలు కర ఎలుకలు కరిసి వాళ్ళు ప్రాణాపాయ స్థితి నుంచి స్వల్పలో తప్పించుకొని, దాని ఒక రాజకీయం చేయాలనే ఉద్దేశం కాదు, కానీ వాళ్ళ అవసరాలను వాళ్ళ అవకాశాలను కోసం వాళ్ళకి జరుగుతున్న ఇబ్బందులను కూడా పట్టించుకోకుండా, విద్యార్థులను పట్టించుకోకుండా, అక్కడ ఉన్నటువంటి శానిటేషన్ సిబ్బందిని పట్టించుకోకుండా ప్రిన్సిపాల్ నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఆ ప్రిన్సిపాల్ తప్పిదామని మేము అనట్లేము, ప్రభుత్వం మొండి వైఖరితోన ప్రిన్సిపాల్కు కానీ సంబంధించిన శానిటేషన్ వర్క్ కానీ వాళ్ళకు డిపాజిట్లు రావడం లేదు. ఇదే ఇదే కానీ కంటిన్యూ చేసుకుంటూ పోతే రానున్న రోజుల్లో గురుకులాలనేవి మూ మూయించాలనే ఏ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.